Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్, నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే లొకేషన్ చూసినట్టయితే తెలంగాణ state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant Dharur. Friends, vehicle వచ్చేసి Ford EcoSports titanium one point five litre diesel engine. Vehicle వచ్చేసి సెకండ్ ఓనరు, లక్ష ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. టైర్లు మంచి కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఒక్కసారి వీడియోలో కొంచెం టైం తీసుకొని చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి Ford EcoSports titanium variant diesel, second owner. ఇది వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్ దయచేసి. ఫ్రెండ్స్, బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేదు, చూసుకోవచ్చు. ఎటువంటి లైనింగ్స్ అయితే లేవు. ఒరిజినల్ పెయింట్ ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ గ్లాస్ మీద ఎటువంటి బ్రోకెన్ అయితే లేదు, డెంట్స్ కూడా లేవు, డ్యామేజ్ కూడా లేదు, ఎక్కడన్నా స్పాట్స్ కూడా లేదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క యాప్రాన్స్ చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు friends. Cowl top, leg side కూడా చేసెస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చేసి కూడా మంచిగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఫ్రంట్ షో ఇది. ఫ్రంట్ సైడ్ కౌల్ టాప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చెక్ చేసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు friends. One point five litre diesel engine ఇది. మంచి మైలేజ్ ఉంటుంది. పికప్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వెహికల్ కూడా మంచి బిల్డ్ క్వాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. కంపెనీ గ్లాస్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. ఇది కూడా షోరూమ్ గ్లాసే ఉంది ఫ్రెండ్స్, చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి నైంటీ పర్సెంట్ అయితే గ్రిప్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. నాలుగు మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సీట్ కవర్లు. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే ఫ్రెండ్స్ వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే లక్ష ఐదు వేల ఆరు వందల రెండు కిలోమీటర్లు అయితే ప్రజెంట్ తిరిగింది. దగ్గర దగ్గర పదమూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు మన చేతిలో డ్రైవ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మైలేజ్ పరంగా అయితే ఇప్పుడు సిటీ మైలేజ్ పదిహేను పైన వస్తుంది.
పదిహేను పదిహేనున్నర అట్లా వస్తుంది. ఇది వచ్చేసి స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ ఒక బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. ఇది కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్. ఇందులో C D system, aux, U S B, Bluetooth system అయితే మనకు కంపెనీ నుంచి రావడం జరిగింది friends. Manual gear box, auto climate control A C. Vehicle roof లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు friends. Central lock system single key అవైలబుల్లో ఉంది. పిల్లర్లు చూసినట్టయితే కంపెనీ పంచింగ్తోనైతే ఉన్నాయి. పిల్లర్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇది బానట్ క్లోజ్ చేశాను friends. Five seater vehicle, manual gear box, మంచి మైలేజ్ ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మినీ ఎస్యూవీ టైప్లో ఉంటుంది. చూసుకోవచ్చు పిల్లర్స్. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఎక్కడ చిన్న డెంట్ కానీ సొట్టలు కానీ లేవు. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. డిక్కీ సైడ్లో ఎక్కడ రస్ట్ అనేది రాలేదు, డ్యామేజ్ ఏం లేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. స్టిప్ని టూల్ కిట్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. డిఫోగర్ గ్లాస్ ఉంటుంది, విత్ వైఫర్ అనేది ఉంటాయి. పార్కింగ్ సెన్సర్స్ అయితే మనకు ఈ వెహికల్ పార్కింగ్ సెన్సర్ కూడా ఉన్నాయి friends. Left side rear seat చూసి టైర్ చూసినట్టయితే ఇది కూడా నైంటీ పర్సెంట్ ఉంది. ఎలాయ్ వీల్స్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు. కంపెనీ గ్లాసులే ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు ఒకటికి రెండు సార్లు.
బాడీ లైనింగ్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు ఫ్రెండ్స్. మీకు అన్ని పిల్లర్స్ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది, చెక్ చేసుకోవచ్చు. పిల్లర్స్ అన్ని కంపెనీ పంచింగ్స్తోనైతే పిల్లర్స్. మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే మంచి సీట్స్ ఉంటాయి, బూట్ స్పేస్ ఎక్కువ ఉంటుంది వెహికల్లో, మహేష్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఎక్స్టీరియర్ ఒక్కసారి చూసుకోండి. వెహికల్లో ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎటువంటి వర్క్ అయితే లేదు. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క ఇంజన్ కండిషన్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, యొక్క ఇంజన్ పొజిషన్ ఎలా ఉందో ఒకసారి బీటింగ్ అనేది చూసుకో.
చాలు చేసినావా?
ఫ్రెండ్స్, వీడియోలో మొత్తం క్లియర్గా చూపించడం జరిగింది. కానీ మొత్తం ఇంజన్ పొజిషన్ కూడా చూపించడం జరిగింది. వెహికల్లో ఎటువంటి వర్క్ అయితే లేదు. సెకండ్ ఓనర్, లక్ష ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. హైవే మైలేజ్ సిక్స్టీ సెవెంటీన్ ఉంది. Auto climate bags, power steering, power windows ఉంటాయి. అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ హర్యానా నుంచి తెలంగాణకు అయితే రావడం. ఇన్వాయిస్ ఇస్తాం ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. వెహికల్ యొక్క కాస్ట్ ఉన్నట్టయితే మూడు లక్షల ఎనభై వేలు. వెహికల్ వచ్చేసి non accident. Ford Eco Sports Titanium one point five litre diesel engine, పద్నాలుగు మోడల్, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది.
సీట్ కవర్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. వెహికల్లో స్టీరింగ్, సస్పెన్సర్ కానీ ఎటువంటి వర్క్ అయితే లేదు. ఎటువంటి పరంగా హండ్రెడ్ ఎటువంటి ఫ్రెండ్స్, ఏ గ్లాస్ అనేది స్క్రాచెస్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా number call. Telangana state Jagtial, Bharat petrol pump opposite అయితే ఉంది. నెంబర్ కాల్ చేయొచ్చు. Thank you for watching.
అన్న ఇటు.